దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని ఉచిత కృపను బట్టి ఆయన సన్నిధిలో ప్రతి దినము దేవుని వాక్యాన్ని ధ్యానించటానికై ఎంతో ధన్యత మనకు అనుగ్రహించారు. ఈరోజు ధ్యానం కొరకు యెషయా గ్రంథం 58వ అధ్యాయం ధ్యానం చేద్దాం. దేవుని సేవకునికి దేవుడు ఇచ్చినటువంటి గొప్పదైన భాగ్యం ఏమంటే, దేవుని మాటలు, దేవుని ఉద్దేశాన్ని ఇతరులకు తెలియచేయటానికై మొహమాటం లేక బోధించేవాడుగా ఉండేటట్లుగా ఆయన బలపరిచారు. ఎంత బలముగా అంటే ప్రజలు చేస్తున్న పాపాలను తెలియచేయటానికి, అది కూడా ఎవరు ఏమనుకుంటారో అని అనుకోకుండా వారు సరిచేయబడటానికి, వారి లోపాలను దిద్దుకోవటానికి అవకాశం దేవుడు ఇచ్చాడు, ఇస్తున్నారు అని గుర్తెరిగేటట్లుగా వారు పాపములను ఎత్తి చెప్పగలిగిన భాగ్యం. అదే ఇతరులు కనుక నువ్వు ఇలాంటి తప్పు చేస్తున్నావు, మీరు ఇలాంటి తప్పు చేస్తున్నారు అని చెప్తే కోపగించుకుంటారు. కానీ దైవ సేవకుడు చెప్పినప్పుడు వాళ్ళు పశ్చాత్తాపపడి మార్పు చేసుకోవటానికై తప్పక ప్రయత్నం చేస్తారు. ఇతరులు కనుక మాట్లాడితే నా లోపాలు, నా తప్పులు ఎత్తు చెప్పడానికి నువ్వెవరు అని అడుగుతారు. ముందు నీ సంగతి చూసుకో అంటారు తప్ప దైవ సేవకుడు మాట్లాడితే అలాగే ఎప్పుడు కూడా మాట్లాడలేరు. అది దేవుడు ఇచ్చిన గొప్ప భాగ్యం. దేవుని ప్రజలకు దేవుని సేవకుడు ప్రకటించవలసిన అతి ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏంటి అని అంటే, మీ పాపములను విడిచిపెట్టి మార్పు చెంది నూతనమైన వారుగా మారండి అని చెప్పడం. ఆ విధానంలోనే ఆయన ప్రజలైనటువంటి వారు దేవుని న్యాయ విధిని విడిచి వారు సొంత నీతిని అనుసరిస్తూ జీవిస్తున్న సందర్భం అది. వారు అనుకుంటున్నారు, మేము బాగానే ఉన్నాము, మా భక్తి బాగానే ఉంది, మేము చేస్తున్న కార్యాలు కూడా మంచివే అని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. వారు చేస్తున్నటువంటి ఆ పాపం, తిరుగుబాటు నిండి ఉన్న జీవితంలో ఏమి కలిసి ఉండవచ్చో మరొకసారి చూడమని ప్రభు హెచ్చరిస్తున్నాడు. అంటే వారు భక్తి అయితే చేస్తున్నారు, కానీ ఆ భక్తి నిజమైనదా కాదా వారు చూసుకోవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. నేటి దినాల్లో చాలామంది భక్తి చేస్తున్నాము, మందిరానికి వెళుతున్నాము, ప్రార్థన చేసుకుంటున్నాము, ఉపవాసాలు ఉంటున్నాము, నమ్మకంగానే ఉంటున్నామని భావిస్తూ ఉన్నారు. అయితే వారు చేస్తున్న ఇదంతా కూడా భక్తిపూర్వకమైనదేనా, దేవుడు మెచ్చిందేనా అని గమనించటం లేదు. ఆచారబద్ధమైన మతాచార సంబంధమైన ప్రార్థనలు, అంతరంగంలో మోసం, అన్యాయకరమైన కార్యాలు, ఇతరుల్ని ద్వేషించే హృదయం, న్యాయంగా యథార్థంగా బ్రతకలేని బ్రతుకు లోపల పెట్టుకుని పైకి మాత్రం భక్తి చేస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనంలో, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలిగిన వాడు ఎవడు అని ప్రభు చెప్తున్నట్లుగా బయటికి కనిపించిన విధానం వేరు, లోపల ఉన్న విధానము వేరు. బయటికి భక్తి చేస్తున్నామని అనుకొని వాళ్లకు వాళ్లే మోసం చేసుకుంటూ లేనిపోని పరిస్థితులన్నీ లోపల ఉంచి భక్తిలాగా ఉంటున్నారు తప్ప లోపల అంతరంగము శుద్ధి లేని పరిస్థితులు కనబడుతున్నాయి. అందుకనే ప్రభు చెప్తున్నారు, నువ్వు బయటికి బాగానే ఉన్నావు కానీ నీ అంతరంగం బాగోలేదు. బయటికి భక్తిగా కనబడుతున్నావు కానీ అంతరంగంలో భక్తి కనబడటం లేదు. ఎందుకంటే అన్యాయం, మోసాలు, అబద్ధాలు, దుర్మార్గం, చెడుతనం, పాపం అంతా కూడా లోపల ఉన్నది అని మాట్లాడుతున్నాడు ఆయన. అంటే ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినా, భక్తి చేసినా, ఉపవాసము చేసినా, ఏ రకమైన దైవికమైన కార్యాలు చేసినా నిస్వార్థమైన హృదయంతో, శుద్ధి చేయబడినటువంటి హృదయంతో వారు చేయగలగాలి తప్ప లోపల ఒకటి బయట ఒకటి కలిగి ఉండి చేయకూడదు. అదే ఇక్కడ చెప్తూ మీరు ఇలాగున్నారు, నీతిని అనుసరించువారైనట్లున్నారు, అనుదినము నా దగ్గర ప్రార్థన చేస్తున్నారు, నా మార్గాలు తెలుసుకుంటున్నట్లున్నారు. దేవుడు మాకు ప్రత్యక్షం కాలేదు, మా ప్రార్థనలకు జవాబు ఇవ్వలేదు, మేము ఉపవాసాలు ఉన్నప్పుడు ఆయన చూడలేదు అని పైగా మాట్లాడుతున్నారు అంటున్నాడు ఆయన. ప్రజలు ఏమనుకుంటున్నారు అని అంటే, మేము ప్రార్థన చేస్తున్నాం కదా, ఉపవాసం ఉంటున్నాం కదా, ఎందుకు ప్రభు మాతో మాట్లాడటం లేదు అని అనుకుంటున్నారట. అయితే ఇక్కడ మూడు విషయాలు ఆయన ప్రస్తావన తెస్తున్నాడు. మొట్టమొదటిది ఏంటి అని అంటే ఉపవాసం. ఈ మాటలు వింటున్న బిడ్డలారా, ఉపవాసం ఉండి ఎన్ని రోజులైంది? తిండి లేక ఉపవాసం కాదు, అన్నీ కలిగి ఉండి ప్రభు సన్నిధిలో కడుపు మార్చుకుని ప్రార్థించినటువంటి సమయం ఎంతకాలమైంది? రోజుల, నెలల, సంవత్సరాల? ఉపవాసము ఉండలేని క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా ఎట్టి పరిస్థితులను ఉండకూడదు. పరిసయ్యులు వారి యొక్క భక్తి విధానం చాలా గొప్పది. అయితే వాళ్ళు ఆచారపరమైన భక్తిని చేస్తారు. వారు వారమునకు 2 దినాలు ఉపవాసం ఉంటారట. ప్రభు చెప్తారు, ఇదిగో పరిసయ్యులు చేస్తున్నటువంటి భక్తి ఉంది కదా, ఆ భక్తిని చేయండి, అయితే అవి మానక ఇవి కూడా చేయండి అన్నాడు. ఏం చేయాలి? వారు చేస్తున్న భక్తిని చేయండి, నీతి యథార్థతలను ప్రేమించండి అన్నారు. అంటే పరిసయ్యులు చేస్తున్న భక్తి కరెక్టే, కానీ వాళ్ళు ఆచారమైన భక్తి చేస్తున్నారు కానీ ఆత్మీయమైన భక్తి చేయటం లేదు. ఆ భక్తిని ఆత్మీయ భక్తిగా చేయండి అన్నారు. ఇప్పుడు వాళ్ళు చేసిన పని ఏంటి అంటే వారానికి 2 దినాలు ఉపవాసం ఉంటున్నారు. మరి ఈ రోజున ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, వారానికి ఉపవాసము ఉండే అలవాటు నీకుందా? వారంలో 2 రోజులైతే నేను చచ్చిపోతానేమోనండి అనుకుంటున్నావా?
వారానికి 2 రోజులు కాకపోతే ఒక్క రోజు ఉండే అలవాటు నీకుందా? బాబాయ్ ఒక రోజు అయితే నా వల్ల కాదు, అయితే ఒక పూట ఉండే అనుభవం అయినా ఉందా? సైంటిఫిక్గా వారానికి ఒక పూటట ఆహారం తినకూడదట. అది ఎలాగంటే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం తినకూడదట. అలా తినడం మానేసి ఒక పూట వారానికి కనుక ఆకలితో ఉండగలిగితే, అంటే 2 పూటలు అనుకో, 2 పూటలు మానేస్తే ఈ శరీరంలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ కానీ జీర్ణ వ్యవస్థ కానీ చాలా బాగుంటుందట. ఇది సైంటిఫిక్గా తెలియపరచబడిన విషయం. దేవుడు కూడా ఊరికనే చెప్పలేదు. ఈ ఉపవాసం చేసినప్పుడు నీ శరీరానికి ఎంతో ఆరోగ్యమని దేవుడు తెలుసు కనుక ఒకవైపు ఆత్మీయ ఎదుగుదల కలుగుతుంది, రెండోది శారీరకంగా ఆరోగ్యం కలుగుతుంది. అందుకని ఉపవాసము చెయ్యాలి. భక్తి పెరుగుతుంది కదా, అందుకే ఉపవాసం చేయాలంటున్నాడు ఆయన. అయితే వీళ్ళేమంటున్నారు, మేము ఉపవాసం చేస్తున్నాము, మా ప్రయాణాలు ఆయాస పెట్టుకుంటున్నాము, మేము నువ్వెందుకు వింటలేదు, నువ్వెందుకు చూడలేదంటే ప్రభు అడుగుతున్నారు, మీరు ఉపవాసం ఉండేటప్పుడు మీ వ్యాపారం చేసుకుంటున్నారు, పనులు చేసుకుంటున్నారు. ఉపవాసం ఉంటున్నావు కరెక్టే, కానీ పనులు చేసుకుంటున్నావు. మరి ఏం చేయాలి? ఉపవాసం ఉన్నప్పుడు ప్రార్థన చేయాలి. ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు? గొడవలు ఆడుతున్నారు. కడుపు మాడుతుందేమో, అందరి మీద గొడవలు ఆడుతున్నారు మీరు. అందుకే అంటున్నాడు, ఉపవాసం చేసేటప్పుడు వ్యాపారం మానండి, గొడవలు ఆడడం మానండి, ఆచారబద్ధమైనటువంటి ఉపవాసం చేయకండి. మీరు భక్తిపూర్వకమైన ఉపవాసం చేసి ప్రార్థన చేస్తే బాగుంటుంది. అయితే మీరు అలా చేయటం లేదు అని ప్రభు చెప్తూ ఇంకేమంటున్నారనంటే, ఉపవాసం చేసేటప్పుడు పశ్చాత్తాపం ఉండాలి, న్యాయంగా జీవించాలనంటే అభిలాష ఉండాలి. న్యాయంగా బ్రతుకుతున్నావా? నీ పాపముల విషయమై పశ్చాత్తాపడుతున్నావా? మార్పు కలిగిన ప్రార్థన చేస్తున్నావా? ఒకవేళ లేకుండా నువ్వు ఉపవాసం చేస్తే అది ఏమాత్రం ప్రయోజనము కాదు. ఒకవేళ అలా గనుక నువ్వు ఉపవాసం ఉండి ఉంటే నువ్వు ప్రార్థన చేయగానే దేవుడు వెంటనే నీకు జవాబిస్తాడట, నీకు స్వస్థత వెంటనే ఇస్తాడట. దేవదూతలు నీకు భద్రతగా ఉండేటట్లుగా దేవుని మహిమ నీకు కాపుదల ఉంటుందట. అలాగున్న దేవుడు నేను ఉన్నాను అంటాడట నువ్వు ప్రార్థన చేయగానే.
కానీ వ్యాపారం చేసుకుని గొడవలు ఆడుకొని ఇష్టం వచ్చినట్లు ఉపవాసం ఉంటే ఆ ఉపవాసానికి ప్రతిఫలము లేదు. ఖచ్చితంగా ఉపవాసం ఉన్న సమయం అంతా కూడా దేవుని సన్నిధిలో గడపవలెను. ఎందుకు ఉపవాసం అంటే ఆ తినే సమయం, వండే సమయం కూడా ప్రార్థనలో ఉంటావని. రెండో విషయం చెప్తున్నారు, ఇతరులకి సహాయం చేయడం, అనగా పేదవారికి, దిక్కులేని వారికి సహాయం చేయడం. అలా గనుక నువ్వు చేస్తే నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఎంత అద్భుతమైన వివరణ ఈ యొక్క అధ్యాయంలో ప్రభు చెప్తారంటే, నువ్వు ఇతరుల్ని చూసి తిరస్కారం చేయకుండా, చిన్న చూపు చూడకుండా, చెడ్డ మాటలు మాట్లాడకుండా ఉండి ఇతరులకు నువ్వు సహాయం కనుక చేస్తే నీ బ్రతుకు ఎప్పుడు చీకటిలోకి వెళ్ళదు. నువ్వు ఎప్పుడు తృప్తిగా ఉంటావు. నీ ఎముకలు కూడా బలంగా ఉంటాయి. నువ్వు ఎలాగుంటావంటే నీరు పెట్టిన తోట ఎంత చక్కగా ఉంటుందో అంత అందంగా ఉంటావు. పాడైపోయిన పరిస్థితులు ఉంటే అవి బాగుపడిపోతాయి. అది అనేక కాలానికి, అనేక దినాలుగా పాడైపోయిన పరిస్థితులైనా అవి మెరుగు దిద్దబడతాయి. అలాగే నీ జీవితం ఆశ్చర్యకరంగా మారిపోతుంది. అంత మాత్రమే కాదు, విడవబడిపోయిన పరిస్థితులు కూడా బాగుపడిపోతాయి. నీకు మంచి పేరు కలుగుతుంది నువ్వు ఇతరులు కనుక సహాయం చేయగలిగితే అని ప్రభు చెప్తున్నారు. ఈ రోజున నీ ఆత్మీయ జీవితంలో ఎప్పుడు తినేసే వ్యక్తిగా ఉన్నావా? ఇతరులకి సహాయం చేసే వ్యక్తిగా కూడా ఉన్నావా? నీ కలిగిన వాటిని ఇతరులకి పెట్టే అనుభవము నువ్వు కలిగి ఉంటే దేవుడు ఖచ్చితంగా మెచ్చుకుంటాడు, నీకు క్షేమాన్ని దయచేస్తారు. మరొక విషయాన్ని చెప్తున్నారు, నీవు దేవుని సన్నిధిలో గడపవలసినటువంటి అతి ప్రాముఖ్యమైన సమయం. దేవుడు 6 దినాలు కష్టపడి 7వ దినాన్న విశ్రాంతి తీసుకున్నారు. మీరు కూడా 6 దినాలు కష్టపడి 7వ దినాన్న దేవుని సన్నిధిలో గడపాలి అని చెప్తున్నారు. అయితే మేము ఇంత చేస్తున్నాము అని మీరు అనుకుంటున్నారే కానీ ఆ విశ్రాంతి దినాన్ని కూడా వ్యాపారం చేసుకుంటున్నారు. అయితే మీరు అది ప్రతిష్ఠిత దినమని, అది దేవునికి మనోహరము, నాకు సంతోషమని, అది ఘనమైనదని, దాన్ని ఘనంగా ఆచరించమని చెప్తున్నారు ప్రభు. అంటే దేవుని సన్నిధిని నీవు గడిపే ఆ శ్రేష్ఠ సమయం కూడా అతి ప్రాముఖ్యమైనదని నీ పనులు, నీ సొంత వ్యవహారాలను పక్కన పెట్టుకొని కేవలము దేవునికి ప్రాధాన్యత ఇస్తే, అట్టి భయము అట్టి ఆసక్తి నువ్వు కలిగి ఉంటే, ఆ రోజున లోక సంబంధమైన ముచ్చట్లు ఏమీ మాట్లాడకుండా గడపగలిగితే నీ జీవితం ఎంత బాగుంటుందంటే దేవుని బట్టి ఆనందిస్తావు, దేవుని వాక్యాన్ని బట్టి ఆనందించగలుగుతావు. అంత మాత్రమే కాదు, దేవుడు దేశంలో ఉన్న ఉన్నతమైన స్థానాల్లోనికి నిన్ను ఎక్కిస్తాడట. ఉన్నతమైన పొజిషన్లో దేవుడు నిన్ను పెడతాడు. మరి ఈ రోజున దేవుని సన్నిధిని ఘనంగా ఎంచగలుగుతున్నావా? నీ సొంత వ్యవహారాలు చూసుకుంటున్నావా? భర్త వస్తే భార్య రారు, భార్య వస్తే భర్త రారు. కారణం ఏంటి అని అంటే, ఒకరు వ్యవహారాల్లో ఉంటారు, ఒకరేమో దేవుని సన్నిధిలో ఉంటారు. బైబిల్ ఏం చెప్తుంది? ఆ రోజున నువ్వు నీ వ్యాపారాన్ని మానేయి. అలాగైతే ఎలాగండి, ఆదివారమే బాగా నడుస్తుంది మా వ్యాపారం, మా ఊర్లో సంత, మా ఊర్లో ఆదివారమే అంతా బాగుంటుంది, మానేయమంటే ఎలా కుదురుతుంది అని అంటే, ఆ రోజు మానేసి దేవుని సన్నిధిలో గడపడం నువ్వు చెయ్యి, మిగతా రోజులు ఎంత ఫలభరితంగా ఉంటాయో అని దేవుడు చెప్తున్నాడు. నా మాటలు కాదు ఇవి. మరి నువ్వు ఎలాంటి శ్రేష్టతను దేవుని సన్నిధిలో గడపటానికి ఇష్టపడుతున్నావు, సిద్ధపడుతున్నావు, ఎంత ప్రాధాన్యత ఇస్తున్నావో దానిని బట్టి కార్యాలు జరుగుతాయి. నువ్వు నీ వ్యవహారం అంతా చక్కబెట్టుకొని దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో ఉన్న, అయ్యో ఈరోజు చర్చిలో కూర్చున్నానే, ఈరోజు నా వ్యాపారం పోయిందే, సొమ్ము పోయిందే, అయ్యయ్యో ఎలాగ ఎలాగెలాగని దాని మీదే దృష్టి ఉండి ఉండి ఉంటే ఆ రోజున నీకు ఆశీర్వాదకరంగా అది మారదు. ఆ రోజు దేవుని సన్నిధిలో గడిపిన నీవు, గడపవలసిన నీవు లోక సంబంధమైన ముచ్చట్లు వ్యవహారాల్లోనికి వెళ్ళిపోతూ ఉంటే ఎలాగూ దేవుని యొక్క ప్రాధాన్యత ఆనందాన్ని నువ్వు సొంతం చేసుకుంటావు. అది బాగోదు అని ప్రభు చెప్తున్నాడు. అందుకనే నువ్వు ఉన్నతమైన స్థానాల్లో ఉండాలి అని అంటే దేవుని సన్నిధికి ప్రాధాన్యత ఇచ్చేసేయి. ఇతర పనులన్నింటినీ వద్దు అని ఆ రోజు స్వస్తి చెప్పేసేయి. నువ్వు చూడు, అలా చేసి చూడు అంటున్నాడు ప్రభు. యాకోబుకి స్వాచ్ఛంగా ఇచ్చినటువంటి ఆశీర్వాదాలను దేవుడు ఎవరైతే విశ్రాంతి దినాన్ని అనగా దేవుని సన్నిధిని గడిపే ఆ రోజున మనసు పెట్టి ఉండగలుగుతారో వారి జీవితాల్లో దేవుడు యాకోబుకి ఇచ్చిన ఆశీర్వాదం ఇస్తాడట. అంటే యాకోబుకి తరతరాలకు ఇచ్చిన ఆశీర్వాదం నీ తరతరాలకు కూడా నిలిచి ఉంటుంది. అంత గొప్ప భాగ్యం ఇస్తాడట. కాబట్టి బయటికి భక్తి చేయడం కాదు, అంతరంగికమైన భక్తి చేయి. వచ్చి వెళ్ళిపోయే వ్యక్తిగా, ఉపవాసం ఉండి నీ పనులు చూసుకునే వ్యక్తిగా, సహాయం చేస్తున్నానని బిల్డప్ ఇచ్చే వ్యక్తిగా ఉండకుండా దైవికమైనటువంటి క్రమము చొప్పున నువ్వు ఎప్పుడైతే నడిచావో ఆయన నీకు ఇవ్వవలసిన వాటన్నిటిని కూడా బహుశ్రేష్టంగా ఇస్తాడు. నువ్వు ఆయన సన్నిధిలో సరి అయిన ఉపవాసం ఉండక, ఇతరులకు సహాయం చేయక, దేవునిని ఆరాధించటానికి ప్రత్యేకంగా ఆ దినమంతా కేటాయించుకోకుండా ఉండడాన్ని బట్టియే నీ జీవితంలో ఫలభరితమైన పరిస్థితులను చూడలేకపోతున్నావు. ఈ రోజు నుంచైనా నీ మనసు మార్చుకుని పూర్తిగా దేవునికి అప్పగించుకొని నువ్వు చేస్తున్న అపరాధాలు పాపముల నిమిత్తమై పశ్చాత్తాపడి, ప్రభువా ఇక ఎన్నడూ నీకు ఇలాంటి వ్యతిరేకమైన పరిస్థితులు నేను కనపరచనీయను, నీతిగా భక్తిగా యథార్థంగా ఉంటా అని ప్రభు దగ్గర నీవు తీర్మానం తీసుకుని ఈ సంవత్సరం ఆయన సన్నిధిలో అట్టి విధంగా సాగిపో. ఘనమైన పరిస్థితులను తప్పకుండా నువ్వు చూస్తావు. అమూల్యమైన జీవితంగా నీ జీవితాన్ని దేవుడే మార్చేస్తాడు. అట్టి భాగ్యం, అట్టి ధన్యత వాక్యం విని అలాగూ బ్రతికే వారందరికీ కూడా ప్రభువు దయచేయునుగాక. ఆమేన్.